హాయ్ ఫ్రెండ్స్, మనమైతే కలకత్తా నుంచి పెద్ద పెద్ద చేపల నుంచి బ్రీడింగ్ చేసినటువంటి గడ్డి చేప స్పాన్ అయితే తీసుకొచ్చామండి. ఇప్పటి వరకు మా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత ఎక్కువగా నెంబరింగ్ అయితే కాయడం అయితే లేదండి. మా చెరువులోంచి మా చెరువులోకే ఎంత నెంబరింగ్ కాసింది ఏంటి అనేలాగైతే కొలత పెట్టి చూసుకోవడం అయితే జరుగుతుంది. చాలా ఎక్కువ నెంబర్ కాసిందండి. పెద్ద చేపలతో బ్రీడింగ్ చేయడం వలన మనకి చేపల నెంబరింగ్ కాయడమే కాకుండా గ్రోత్ కూడా చాలా తొందరగా అయితే వచ్చిందండి. అలాగే మన దగ్గర అన్ని రకముల కలకత్తా చేపలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగా చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తున్నాయి అనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.